పరిశుద్ధ గ్రంథంలో నుంచి యెషయా గ్రంథం 33వ అధ్యాయము, యెషయా గ్రంథం 33వ అధ్యాయము 2వ వచనాన్ని ఉదయకాలంలో మనం ధ్యానిద్దాం. యెహోవా నీ కొరకు కనిపెట్టుచున్నాము, మా యందు కరుణించుము. ఉదయకాలమున వారికి బాహువుగాను ఆపత్కాలమున మాకు రక్షణాధారముగాను ఉండుము. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఉదయకాలమున దేవుని కొరకు కనిపెట్టే అనుభవము ఆయన బిడ్డలమైన మనకు చాలా ప్రాముఖ్యమైనది, చాలా అవసరమైనది. ఇక్కడ మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము, మమ్మను కరుణించు. మరి ఉదయకాలమున బాహుగాను ఆపత్కాలమున మాకు రక్షణాధారంగాను ఉండుము అంటూ ప్రార్థిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి అనుదినము దేవుని యొక్క బాహువులు మనకు తోడుగా ఉండాలి. దేవుని యొక్క బాహువు మనల్ని బలపరచాలి. అది ఆపత్కాలమున మనకు రక్షణాధారంగా ఉండాలని మనము ప్రతి ఉదయకాలమున దేవుని సన్నిధిలో కనిపెట్టే అనుభవము మనం కలిగి ఉండాలి. అట్టి కనిపెట్టే అనుభవం కలిగిన వారికి ఆ దినమంతా కూడా దేవుని కాపుదల తోడుగా ఉంటుంది. అనేకులకి ఇది కనిపెట్టే అనుభవం ఉండదు. ఉదయకాలమున మరి యథాలాపంగా వాళ్ళు ఏం చేస్తారు, వారి దినచర్యను సడన్గా నిద్రలేస్తారు, ప్రారంభించి వెళ్ళిపోతారు. ఏదో ఒక ఇబ్బంది సమస్య ఎదురున్నప్పుడే దేవుడు మరి ఎందుకు ఇబ్బంది కలుగజేసినాడు అనే విధంగా కలవరపడుతుంటారు. ఉదయకాలమున ప్రభు సన్నిధిలో కనిపెట్టే క్రమమైన అనుభవం మనం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రతి ఉదయకాలమున ప్రభు సన్నిధిలో కనిపెట్టి దేవుని యొక్క సహాయాన్ని మనం పొందుకోవాలి. దేవుని కాపుదలను మనము అనుభవించాలి. హల్లెలూయా. దేవుని యొక్క బాహువులు అనగా ఏంటి? దేవుని యొక్క బాహువుల ద్వారా మనము ఎటువంటి కాపుదలను మనం అనుభవిస్తాం? మరి దేవుని వాక్యంలో యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయంలోకి మనం వెళ్తే, యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయము 17వ వచనము దేవుని వాక్యంలో మరి యిర్మీయా ప్రవక్త ఈ విధంగా తెలియజేస్తున్నాడు. యెహోవా ప్రభువ సైన్యములకు అధిపతగు యెహోవా అను పేరు వహించువాడా, శూరుడా, మహాదేవ, నీ అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమి ఆకాశములను సృజించితివి, నీకు అసాధ్యమైనది ఏదియూ లేదు. హల్లెలూయా. కాబట్టి ఆయన బాహువులు ఎటువంటివంటే అధిక బలము కలిగినటివి. హల్లెలూయా. మన బలహీనమైన చేతులు లాంటివి దేవుని చేతులు కాదు. మానవుడు అనుకుంటాడు యేసు ప్రభు మరి మనము జీసస్ ఫోటో పెట్టుకుంటామే అట్లాగా ఆయన చేతులు ఉంటాయి. ఆయన మానవునిగా మనలను రక్షించడానికి అటువంటి రూపంలో ఆయన వచ్చాడు. ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి కూడా నిజమైన యేసయ్య కాదు. ఆయన ఆ రూపంలో వచ్చి ఉన్నాడు. ఆ విధంగా ఉండొచ్చని ఒక ఇమాజినేషన్తో యేసు ప్రభు యొక్క రూపాన్ని సృష్టించారు, అదే ఆర్ట్ వేశారు. కానీ దేవుని యొక్క బాహువులు ఎటువంటివంట, అధిక బలం కలిగినటువంటి బాహువులు భూమి ఆకాశాన్ని సృజించాయి. హల్లెలూయా. దేవుని యొక్క శక్తి ఆయన బాహువుల ద్వారా బయలుపరచబడుతుంది. అది ఎంత అపారమైన శక్తి గలదంటే సమస్తాన్ని సృష్టించగలిగినటువంటి శక్తి ఆయన బాహువుల్లో ఉన్నాయి. కాబట్టి ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదట. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఉదయకాలంలో నువ్వు అనుదినము దేవా ఇదిగో నీ బాహువులు నాకు కాపుదలగా, నీ బాహువుల కింద నన్ను తీసుకోనైనా, నీ బాహువు నా మీద చాపు దేవా అని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, నిజంగా ప్రభు సన్నిధిలో కనిపెట్టి కన్నీటితో దేవుని కాపుదల కొరకు, నీ ఇంటి, నీ కుటుంబం కొరకు, నీ యొక్క జీవితం కొరకు ఆ దేవుని బాహువులు చాచబడాలని ప్రార్థించినప్పుడు అసాధ్యమైన కార్యములు చేసే ఆ బాహువులు నీపై చాపబడతాయి. హల్లెలూయా. అది ఉదయకాలమున నువ్వు లేచి దేవునితో నువ్వు చేసే నిబంధన లేదా దేవుని సన్నిధిలో చేసే ప్రార్థన అయి ఉండాలి. అట్టి ప్రార్థన చేయవాడికే దేవుని బాహువులు తోడుగా ఉంటాయి. హల్లెలూయా. కాబట్టి దేవుని బాహువులు అసాధ్యమైన కార్యాలు చేస్తాయంట. అటువంటి బాహు బలము ఆ దేవుని యొక్క చేతులకు, దేవుని యొక్క చాపబడిన హస్తాలకు ఉంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అదేవిధంగా యెషయా గ్రంథం 52వ అధ్యాయం, యెషయా గ్రంథం 52వ అధ్యాయం 10వ వచనం మనం చదువుదాం. యెషయా గ్రంథం 52:10. సమస్త జనముల కన్నుల ఎదుట యెహోవా తన పరిశుద్ధ బాహువును బయలుపరిచి ఉన్నాడు. భూదిగంత నివాసులందరూ మన దేవుని రక్షణ చూచెదరు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుని యొక్క బాహువులు ఎటువంటివంటే అవి పరిశుద్ధమైన బాహువులు. హల్లెలూయా. ఆయన చేతులు పరిశుద్ధమైనవి, ఆయన యొక్క హస్త బలము పరిశుద్ధమైనది.
హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే ఆ దేవుని యొక్క కాపుదలను కోరుకుంటావో నిన్ను నీ కుటుంబాన్ని పరిశుద్ధమైన మార్గములో ఆయన చేతులు నడిపిస్తాయి. హల్లెలూయా. ఆయన చేతులు ఏం చేస్తాయంట? మనల్ని పరిశుద్ధపరిచేందుకు నడిపిస్తాయంట. పరిశుద్ధ మార్గములో నడిచేందుకు సహాయపడతాయంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నిన్ను పరిశుద్ధమైన మార్గములో నడిపించాలంటే దేవుని యొక్క పరిశుద్ధమైన చేతులు నీపై ఉండాలి. లేకపోతే ఈ లోకము అపవిత్రతతో నింపబడి ఉండగా అపవిత్రమైన క్రియలు, అశుద్ధమైనది మన ఇంటిని నింపుతాయి. అనేక ఇళ్ళల్లో మనం గమనిస్తే అపవిత్రత తాండవిస్తుంది. మనుషుల హృదయములలో అపవిత్రత నింపబడుతుంది దినదినానికి. పైకి శుభ్రంగా కనిపిస్తున్నారు కానీ వాళ్ళ జీవితాలు అపవిత్రతగా మారిపోతున్నాయి. ఎందుకంటే పరిశుద్ధమైన దేవుని యొద్దకు వారు రారు కాబట్టి, పరిశుద్ధమైన దేవునితో సహవాసం పెట్టుకోరు కాబట్టి, పరిశుద్ధమైన దేవుని ఎదుట మొరపెట్టరు కాబట్టి. ఎవరైతే ఉదయకాలంలో దేవుని సన్నిధిలో కనిపెట్టి ఆయన యొక్క బాహు కాపుదలను కోరుకుంటారో ఆయన వారికి రక్షణాధారంగా ఉంటాడంట. హల్లెలూయా. దేవుడు అంటాడు యెషయా గ్రంథము 65వ అధ్యాయము 2వ వచనంలో, యెషయా గ్రంథం 65వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదువుతాం. అక్కడ అంటాడు, నా యొద్ద విచారణ చేయని వారిని నా దర్శనమునకు రానిచ్చితిని, నన్ను వెదకని వారికి నేను దొరికి తిని, నేనున్నాను, ఇదిగో నేనున్నానని నా పేరు పెట్టబడని జనముతో చెప్పుచున్నాను. తమ ఆలోచనలు అనుసరించి చెడు మార్గమును నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాస్తున్నాను. హల్లెలూయా. కాబట్టి దేవుడు అంటున్నాడు, లోబడకుండా వాళ్ళ ఆలోచనల చేత చెడు మార్గంలో నడుచుకునే వాళ్ళకి, నా సన్నిధిలో ప్రార్థన చేయని వారికి, విచారణ చేయకుండా మరి ప్రార్థన చేయనటువంటి అనుభవాలు కలిగిన వారికి, కలవారికి దేవుడు ఏమంటున్నాడంట, చేతులు చాస్తున్నాడు, రండి, నేను మిమ్మల్ని క్రమపరుస్తాను, నేను మిమ్మల్ని సరిచేస్తాను, నేను నడవలసినటువంటి పరిశుద్ధ మార్గములను నేను మీకు చూపిస్తాను. కానీ మానవులు ఎటువంటి వాళ్ళంట, చీకటినే కోరుకుంటారు, వెలుగు యొద్దకు రారు. వాళ్ళ హృదయ వాళ్ళ జీవితాలు చీకటివి కాబట్టి, చీకటి క్రియలు చేయవారు కాబట్టి చీకటినే ప్రేమిస్తారంట.
అందుకే ఉదయకాలంలో మరి ప్రభువుని వెతికే అనుభవం చాలా మందికి ఉండదు. ఉదయకాలంలో దేవునికి వారి జీవితాలు అర్పించుకునే అనుభవాలు ఉండవు. దేవుని యొక్క బాహువులు మనల్ని పరిశుద్ధపరిచి మనకు దేవుని రక్షణను చూపిస్తాయంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి బాహువులు యొక్క కాపుదల మన కుటుంబానికి ఉన్నప్పుడే మన ఇల్లు పరిశుద్ధంగా ఉంటుంది, మన హృదయం పరిశుద్ధంగా ఉంటుంది, మన క్రియలు పరిశుద్ధంగా మారుతాయి. ప్రభు మన జీవితాలకి తోడుగా ఉండి నడిపిస్తారు. అట్టి కుటుంబాలని దేవుడు ఏం చేస్తాడు? ప్రత్యేకంగా దర్శించి ఆశీర్వదించి ఈ సంవత్సరం అభివృద్ధి పరుస్తాడు ఖచ్చితంగా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలాగే నిర్గమకాండంలోకి మనం వెళ్దాం. నిర్గమకాండము 6వ అధ్యాయం, నిర్గమకాండం 6వ అధ్యాయము 6, 7 వచనాలు మనం చదువుదాం. కాబట్టి నువ్వు ఇశ్రాయేలుతో ఇలా చెప్పు, నేనే యెహోవాను, నేను ఐగుప్తీయులు మోయించు బరువుల కింద నుండి మిమ్మల్ని వెలుపలికి రప్పించి వారి దాస్యత్వంలో నుండి మిమ్మల్ని విడిపించి నా బాహువు చాపి గొప్ప తీర్పులు తీర్చి మిమ్మల్ని విడిపించి మిమ్మల్ని నాకు ప్రజలుగా చేర్చుకొని మీకు దేవుడినై ఉందును. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అప్పుడు ఐగుప్తీయుల బరువు కింద నుండి మమ్మల్ని వెలుపలికి రప్పించిన మా దేవుడిని యెహోవా, మీ దేవుడిని యెహోవా నేనే అని మీరు తెలుసుకుందురు. హల్లెలూయా. కాబట్టి దేవుడు అంటున్నాడు, నా బాహు ఎటువంటిదంటే నా బాహువు మిమ్మల్ని విడిపించే బాహు. ప్రతి దాస్యత్వం నుంచి, ఏ పాపమనే దాస్యంలో నువ్వు ఇరుక్కొని ఉన్నావో, ఏ శాపమనే దాస్యంలో నువ్వు ఇరుక్కొని ఉన్నావో, ఏ దుఃఖము, వేదన, మనుషుని యొక్క పోరాటాలు, ఆత్మీయ పోరాటాలు అనేటువంటి దాస్యములో, బానిసత్వంలో నువ్వు ఇరుక్కొని ఎదగలేని స్థితిలో ఉన్నావు. దేవునితో ఆత్మీయతలో నువ్వు మరి పైకి ఎదగలేక, మీ కుటుంబము ప్రార్థన, సరైన ప్రార్థనా జీవితాలు లేకుండా, మీ కుటుంబం అనుదినము ఉదయకాలమున ప్రభువు సన్నిధిలో ప్రార్థించలేకుండా, మరి ఏ విధమైన బంధకాలు మిమ్మల్ని బంధిస్తున్నాయో, సరిగా వాక్యాన్ని ధ్యానించలేకుండా, వాక్యాన్ని ధ్యానించినా కూడా వాక్యానుసారంగా జీవించకుండా, ఏ దుష్ట క్రియలు నిన్ను బంధిస్తున్నాయో, పరిశుద్ధాత్మకు లోబడలేని అనుభవాలు మరి ఏ దుష్టుడు కలగజేస్తున్నాడో, ఆ దాస్యాలన్నిటి నుంచి కూడా నువ్వు విడిపించబడి విడుదల పొందుకొని మరి దేవుని యొద్దకు నడిపించబడాలంటే దేవుని యొక్క బాహు నీ వైపు చాపబడాలి.
దేవుని హస్తము మీ కుటుంబం వైపు చాపబడాలి. హల్లెలూయా. మా కుటుంబాన్ని మీ స్వాధీనంలో తీసుకో ప్రభువా, మా కుటుంబాన్ని క్రమపరచు ప్రభువా, నాపై నా బిడ్డలపై నీ హస్తములు చాపండి, మమ్మల్ని ముట్టండి అని ఎప్పుడైతే ఉదయకాలమున కన్నీటితో నిజముగా నువ్వు మొర్రపెట్టే అనుభవం కలిగి ఉంటావో మీ కుటుంబంలో రక్షణ కార్యాలు చూస్తావు. అట్టి ప్రార్థన లేనటువంటి కుటుంబాల్లో అసమాధానము, నెమ్మది లేనటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. ఆ కుటుంబంలో లేనిపోని సమస్యలు ప్రారంభమవుతూ ఉంటాయి. అనుదినం ఒక కొత్త సమస్య, ప్రతిరోజు ఒక నూతనమైన పోరాటం. ఎందుకు రోజు కొత్త సమస్యలు అంటే హస్తములు, దేవుని హస్తాలు చాపబడాలి మీ ఇంటిపై. హల్లెలూయా. దేవుని హస్తము ఎప్పుడైతే మన మీద ఉంటుందో ప్రతి దాస్యం నుంచి, ప్రతి సాతాను యొక్క పోరాటాల నుంచి దేవుడే నీకు విడుదలిస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అదేవిధంగా మరి ఒక చక్కని మాటను మనం చదువుదాం. యెషయా గ్రంథం 40వ అధ్యాయంలోకి వెళ్దాం. యెషయా గ్రంథము 40వ అధ్యాయం 11వ వాక్యాన్ని మనం చదువుతాం. 40:11. గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని బాహు ఎలా ఉంటుందంటే ఆయన ఏం చేస్తాడంట? తన రొమ్మున ఆనించుకొని మోస్తాడంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏ విధమైనటువంటి బాధ, ఏ విధమైన దుఃఖం నీకున్నా కూడా దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ఎత్తుకొని మోస్తా, నేను ఎత్తుకొని నిన్ను మోస్తా. హల్లెలూయా. మరి ఎంతమందికి ఆ విధంగా దేవుణ్ణి ఆనుకొని దేవుడు మీ వేదనలో, మీ దుఃఖంలో దేవుడు నిన్ను మోసే అనుభవం అనుభవిస్తున్నారు. దేవుడు అంటున్నాడు, నా బాహువులు ఏం చేస్తాయి? నిన్ను ఎత్తుకొని రొమ్మును ఆనించుకుంటాయి. హల్లెలూయా. నేను నిన్ను మోస్తాను, నీ భారమంతటిని మోస్తాను, నీ పరిస్థితిని అంతటి నేను నా భుజం మీద వేసుకుంటాను. హల్లెలూయా. నేనే ఒక మంచి కాపరిలాగా నిన్ను నడిపిస్తాను. హల్లెలూయా. కాబట్టి పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపిస్తాడు.
కాబట్టి దేవుడు అంటున్నాడు, నువ్వు జాగ్రత్తగా ఎదుగు రీతిగా, నువ్వు చిన్న బిడ్డగా ఆత్మీయత స్థితిలో నువ్వు ఉన్నట్లయితే ఆ చిన్న బిడ్డ ఉన్నటువంటి స్థితి నుంచి నేను జాగ్రత్తగా నిన్ను నడిపించి ఆత్మీయతలో పైకి ఎదిగే విధంగా నిన్ను, నీ కుటుంబాన్ని నేను దీవిస్తాను, నేను నడిపిస్తాను అంటున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగా కాక. దేవుడు ఒక పక్క పరాక్రమం కలిగినటువంటి శక్తిమంతుడు. దేవుని ఉగ్రత సొదొమ గొమొర్రాని భస్మం చేసేసింది. మరో పక్క ఎంతో ప్రేమ కలిగినటువంటి బాహులు ఆయనవి. ఆయన బాహువులు చాపి ఆయన తన ప్రేమను కనబరుస్తాడు. మన స్థితి ఎరిగి, మన దుఃఖాన్ని ఎరిగి ఆయన ఏం చేస్తాడంట? మనల్ని ఎత్తుకొని మోస్తాడంట. హల్లెలూయా. అట్టి ప్రభువుని ఆనుకునే అనుభవం, ప్రభువుతో నడిచే అనుభవం నీకు కావాలంటే ఉదయకాలమున లేచి, దేవా నువ్వు నాకు నీ బాహువులు చాపునైనా, మా కుటుంబం వైపు నీ బాహువులు చాపండి నాయనా, మా ప్రతి పరిస్థితిని అయా మీ స్వాధీనంలో తీసుకొని క్రమపరచండి నాయన అంటూ ఎప్పుడైతే మనము ప్రభువుని మన జీవితంలోనికి ఆహ్వానిస్తామో, హృదయపూర్వకంగా ప్రభువుకి లోబడి జీవిస్తామో, అట్టి కుటుంబాలకు దేవుని సమాధానం, నెమ్మది మెల్లగా నడిపిస్తాడంట. హల్లెలూయా. ఆ కుటుంబంలో పోరాటాలు ఉండవు, ఆ కుటుంబంలో కష్టాలు ఉండవు. అన్ని పరిస్థితుల్లో దేవుడు ఏం చేస్తాడు? మెల్లగా నడిపిస్తాడు. ప్రశాంతంగా ఆ కుటుంబాలు ఉంటాయి, నెమ్మదిగా నిమ్మలంగా ఉంటాయి. హల్లెలూయా. అట్టి బాహులను నువ్వు కోరుకుంటున్నావా? ప్రభు హస్తాల కింద నీ జీవితాన్ని కడుతున్నావా? నీ కుటుంబంపై దేవుని హస్తాలు చాపబడి ఉన్నాయా ఈ ఉదయకాలంన? హల్లెలూయా. అట్టి అనుభవాల్లోనికి మనము మన కుటుంబాన్ని తీసుకురావాలి. మన కుటుంబాన్ని ఉదయాన్నే నిద్ర లేపి మోకరిల్ల చేయాలి. రండి మనం ప్రార్థన చేద్దాం, రండి మనం మోకరిల్లుదాం, దేవుని హస్తాలు మన మీద చాపబడాలి ఉదయకాలంలో అని మనము మన బిడ్డలను లేపి మన కుటుంబముగా మోకరిల్లి ప్రార్థించే కుటుంబాలపై దేవుని దృష్టి ఉంటుంది. దేవుడు ఆ కుటుంబాన్ని కరుణిస్తాడు. ఓకే, ఆ విధంగా ప్రార్థించకపోయినా కూడా మేము దీవించబడుతున్నాం, మా కుటుంబాలు మంచి ఆశీర్వదించి మా బిడ్డలు బాగా చదువుకున్నారు, ఉద్యోగాలు పొందుకున్నారు. కానీ సమాధానం ఉందా? నీ కుటుంబంలో నెమ్మది నిలిచిందా?
దేవుడు నీ ఇంట్లో ఉన్నప్పుడే ఆ నెమ్మది, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన రాని సమాధానము దేవుని బాహువు చాపగానే కలుగుతాయి. దేవుని హస్తాలు చాపబడగానే అవి అనుభవిస్తారు. హల్లెలూయా. ఆ యొక్క బాహువులు చాపనప్పుడు అన్నీ ఉంటాయి కానీ నెమ్మది ఉండదు. అన్నీ ఉంటాయి, ఎప్పుడు వేదనే. అన్నీ ఉంటాయి కానీ ఒకరితో ఒకరు మాట్లాడుకోరు. హల్లెలూయా. కానీ ఏ కుటుంబం మీద దేవుని హస్తాలు ఉంటాయో ఆ కుటుంబంలో నిత్యము దేవుని కాపుదల, ఆ కుటుంబంలో పరిశుద్ధత, ఆ కుటుంబంలో దేవుని రక్షణ, ఆ కుటుంబంలో ప్రతి విధమైనటువంటి వ్యసనాల నుంచి, ప్రతి దుష్టక్రియల నుంచి విడుదల. దేవుడే వారికి విరోధంగా ఉన్న వారికి తీర్పు తీరుస్తాడట. ఆ కుటుంబానికి విరోధంగా, ఆ వ్యక్తులకు విరోధంగా ఏ దుష్టులు పనిచేస్తున్న దేవుని హస్తాలు తీర్పు తీరుస్తాయి. అదే మాటలు ఆ నిర్గమకాండం 6వ అధ్యాయం 6-7 వచనాలు మనం చదివాం. దేవుడు తీర్పు తీర్చే బాహువులు అంటే తీర్పు తీరుస్తాడు న్యాయంగా. దిగులు పడాల్సిన అవసరం లేదు. దేవుని హస్తాల కింద మనం ఉంటే చాలు. దేవుని హస్తాలు మనల్ని మోస్తాయి, మనల్ని నడిపిస్తాయి. దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎవరు నా వెంట లేదు, ఎవరు నన్ను అర్థం చేసుకోవడం లేదు, నా సొంత వాళ్ళే నాకు విరోధంగా ఉన్నారు, ఏం పర్వాలేదు. దేవుని హస్తాలు మనల్ని మోస్తే చాలు. ఆయన దగ్గర ప్రేమ అనుభవించిన వ్యక్తికి ఈ లోకపు ప్రేమలన్నీ చేదుగా ఉంటాయి. దేవుని ప్రేమను అనుభవించలేని వ్యక్తికి ఈ లోకపు ప్రేమ కోసము తప్పించి తప్పించి ఆ ప్రేమ దొరకదు కాదు కదా, మోసపోతారు. కాబట్టి దేవుని దగ్గర ఆ మోసే అనుభవాన్ని కలిగి ఉండండి. ఆయన బాహు నిన్ను మొయ్యాలి, నిన్ను నీ కుటుంబాన్ని నడిపించాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంకొక మాట చదివి ముగించేద్దాం. ద్వితీయోపదేశ కాండంలోకి వెళ్దాం. ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయం. ద్వితీయోపదేశ కాండం 33వ అధ్యాయము 27వ వచనం. శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలం, నిత్యముగా నుండి బాహువులు నీ కింద ఉండును. ఆయన నీ ఎదుట నుండి శత్రువును వెళ్ళగొట్టి నశింపజేయుమనును. హల్లెలూయా. కాబట్టి దేవుని యొక్క బాహువులు మనకు నివాస స్థలం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ నివాస స్థలం ఎక్కడుండాలా? దేవుని బాహువుల కింద ఉండాలా. శాశ్వతుడైన దేవుడే నీకు నీ కుటుంబానికి నివాస స్థలంగా ఉండాలి. హల్లెలూయా. నీ నివాస స్థలం ఎక్కడంటే నా ఇంట్లో అక్కడ నా డోర్ నంబర్ అది, నా ఊర్లో ఆ ఊర్లో నా ఇల్లు, ఈ ఊర్లో నీ ఇల్లు కాదు. నీ ఇల్లు దేవుడే అయి ఉండాలి.
దేవుని బాహువులు మనకు నివాస స్థలంగా ఉండాలి. హల్లెలూయా. ఆ నిత్యమైన బాహువుల కింద పైన మన ఇల్లు కట్టబడాలి, మన జీవితాలు కట్టబడి ఉండాలి. దేవుడు అంటున్నాడు, ఆ యొక్క ఇల్లు అంట శాశ్వతమైనది. మన ఇల్లులన్నీ కూడా ఒక దినం పడిపోతాయి, ఒక దినం మనం వదిలిపోతే వెళ్ళిపోతాం. మా అపర కుబేరులు కూడా వాళ్ళు కట్టుకున్న ఇల్లులు విడిచిపెట్టి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. వాళ్ళు చనిపోయిన తర్వాత ఎవరో ఒకరు ఆక్రమించుకుంటారు ఆ ఇళ్ళని. కానీ దేవుని బాహువులు ఉన్నాయే, అవి ఇక్కడే కాదు, శాశ్వత కాలం ఆ బాహువులు మనకు తోడుగా ఉంటాయి, ఆయన హస్తాలు తోడుగా ఉంటాయి. ఈ లోకంలో ఏది మనది కాదు. ఈ లోకంలో మనం ఎంత సంపాదించినా మనం విడిచిపెట్టిపోవాల్సిందే. కానీ శాశ్వతమైన దేవుణ్ణి నీ నివాస స్థలంగా నువ్వు చేసుకుని ఉన్నావా? నీ కుటుంబానికి ఆయన నివాస స్థలంగా ఉన్నాడా? ఆయన నీ యొక్క నివాస స్థలంగా నువ్వు చేసుకున్నట్లయితే దేవుడు అద్భుతంగా మిమ్మల్ని మీ కుటుంబాన్ని నడిపిస్తాడు. ఆయన నివాస స్థలంగా చేసుకోవాలంటే ఉదయకాలమున అనుదినం ఆయన కాపుదల కోరుకోవాలి. భయభక్తులతో ఆయన వెంట మనం నడవాలి. కుటుంబముగా ప్రభువుని వెతకాలి. ప్రార్థనా జీవితం కలిగి ప్రభువుకి లోబడాలి. హల్లెలూయా. అప్పుడు దేవుడు వారికి నివాస స్థలంగా ఉంటాడు, వారిని దేవుడు నడిపిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. అట్టి కుటుంబంగా నా కుటుంబాన్ని మార్చయ్యా అని చెప్పి దేవుణ్ణి అడుగుదాం. నా కుటుంబానికి నీ బాహువులు చాపునైనా, ఎందుకంటే లోబడని ప్రజల వైపు నా చేతులు చాస్తానంటున్నాడు దేవుడు. హల్లెలూయా. అదొక గొప్ప కృప. లోబడే వాళ్ళకే నీ చేతులు చాస్తానని చెప్పలేదు, లోబడకుండా ఉండే వాళ్ళకు కూడా నా చేతులు చాస్తాను. వాళ్ళు ఈరోజు నా దగ్గరకు వచ్చినా కూడా నా బాహువులు వారిని కమ్ముకుంటాయి. కాబట్టి క్రమపరుచుకుందాం, ప్రభు వెంట సరిగా మనం నడుద్దాం కుటుంబంగా. హల్లెలూయా. ప్రార్థిద్దాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలయ్యా. ఈ ఉదయకాలంలోనైనా మేము నీ కొరకు కనిపెట్టుచున్నాం తండ్రి. దేవా, మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని కనికరించండి నాయనా. ఇదిగో ఉదయకాలంలో మీరు మాకు నీ బాహువులు చాపండి తండ్రి. ప్రతి ఆపత్కాలంలో మీరు నైనా మాకు రక్షణాధారంగా ఉండమని వేడుకుంటున్నాం నైనా. నీ అసాధారణమైన కార్యాలు నీ బాహువు చాపి మా జీవితాల్లో చేయండి. మమ్మల్ని మా కుటుంబంలో ఇంకా పరిశుద్ధపరిచి నీ రక్షణ దయచేయండి. మాకు విరోధంగా పనిచేయి ప్రతి దుష్ట క్రియల నుంచి మాకు విడుదలిచ్చి అయినా మాకు విరోధం ఉన్న వారిపై నీ న్యాయాన్ని తీర్చి నీ బాహు చాపండి నాయనా. ఇదిగో తండ్రి, మా జీవితాన్ని అనుదినము మీరు మోయండి. మమ్మల్ని నడవలసిన మార్గంలో మీరు నడిపించండి. శాశ్వతమైనటువంటి నివాస స్థలంగా మీరు నైనా మాకు తోడే ఉండమని, మమ్మల్ని కాచి కాపాడి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.